Welcome to PVR news. Macherla పట్టణ ఆర్యవైశ్య సంఘం యువజన సంఘం నూతన కార్యవర్గం ఎన్నిక మాచర్ల పట్టణంలోని కోదండ రామాలయంలో నిర్వహించారు. ఆర్యవైశ్య అధ్యక్షులుగా జయరామకృష్ణ, యువజన అధ్యక్షులుగా చందును ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. వారు మాట్లాడుతూ నిరుపేద ఆర్యవైశ్యులను గుర్తించి వారికి ఇళ్ల స్థలాలు మంజూరు చేయించేందుకు కృషి చేస్తామన్నారు. పేద ఆర్యవైశ్యుల అభివృద్ధికి తోడ్పాటు అందిస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం నాయకులు కునిశెట్టి వెంకటేశ్వర్లు, పోలూరి నరసింహారావు, కంబంపాటి అనిల్ కుమార్, కంబంపాటి చందు, సూర్య ఎలమంద, పోలా శ్రీనివాసరావు, తుమ్మేపల్లి పెద్ద అంకారావు పలువురు పాల్గొన్నారు.
మాచర్ల పట్టణ ఆర్యవైశ్య సంఘం, ఆర్యవైశ్య యువజన సంఘం నూతన కార్యవర్గ ఎన్నికలు స్థానిక కోదండ రామాలయంలో సత్సంగ వాతావరణంలో నిర్వహించారు. ఈ ఎన్నికల్లో సంఘ సభ్యులు ఏకగ్రీవంగా నాయకులను ఎన్నుకోవడం విశేషంగా నిలిచింది. ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులుగా దారువేముల జయరామకృష్ణను, యువజన సంఘ అధ్యక్షులుగా కొత్తూరి చందును సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. నూతనంగా ఎన్నికైన అధ్యక్షులకు సంఘ సభ్యులు శాలువాలు కప్పి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా నూతన అధ్యక్షులు ఆర్కే చందు మాట్లాడుతూ, ఆర్యవైశ్య సమాజంలో ఉన్న నిరుపేద కుటుంబాలను గుర్తించి వారికి ప్రభుత్వం ద్వారా ఇళ్ల స్థలాలు మంజూరు చేయించేందుకు కృషి చేస్తామని, అలాగే పేద ఆర్యవైశ్యుల సామాజిక ఆర్థిక అభివృద్ధికి అన్ని విధాల తోడ్పాటు అందిస్తామని తెలిపారు. సంఘాన్ని మరింత బలోపేతం చేసి ఐక్యతతో ముందుకు తీసుకెళ్లడమే తమ ప్రధాన లక్ష్యమన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘ నాయకులు కునిశెట్టి వెంకటేశ్వర్లు, పోలూరి నరసింహారావు, కంబంపాటి అనిల్ కుమార్, సూర్య యలమంద, కంబంపాటి చంటి, పోలా శ్రీనివాసరావు, కొత్తమాసు వెంకట బ్రహ్మారావు, భవనాసి వెంకటేశ్వర్లు, తుమ్మేపల్లి పెద్ద అంకారావు తదితరులు పాల్గొని నూతన కార్యవర్గానికి శుభాకాంక్షలు తెలిపారు.
DNR physiotherapy clinic. నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని DNR physiotherapy clinic doctor Nagaraju గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి. నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. రవితేజ multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopedics, polytrauma, OBS and gynecology, pediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.